శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ముందుగా BHANU PRODUCTION చూస్తున్నటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజుటి విషయం ఏమనగా, పితృపక్షంలో ఎటువంటి కార్యాలను చేయాలి, ఎటువంటి కార్యాలను నిషేధించాలి అనే విషయం మీద ఈ వీడియోను చేయడం జరుగుతుంది. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం పితృపక్షం రోజుల్లో చాలా ముఖ్యమైనటువంటి వాటిగా పరిగణిస్తారు. ఇది కేవలం పితృదేవతల యొక్క ఆరాధనకు మాత్రమే ఉపయోగిస్తారు. ఈ పితృపక్షంలో ఎటువంటి కార్యాలను చేయాలి, ఎటువంటి కార్యాలను చేయకూడదు అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పితృపక్షం సెప్టెంబర్ 18వ తారీఖు మొదలై అక్టోబర్ 2వ తారీఖు ముగుస్తుంది. ఈ 15 రోజులు కూడా ప్రజలందరూ తమ తమ పూర్వీకులను పూజిస్తారు. పితృపక్షంను శ్రాద్ధపక్షమని, పెద్దల పండగల పక్షమని పిలుస్తూ ఉంటారు. శ్రాద్ధపక్షంలో పితృపూజ, పితృతర్పణం, పిండ ప్రదానం ఇటువంటివి అత్యంత పుణ్యమైనటువంటి వాటిగా భావిస్తారు. శ్రాద్ధకర్మలను ఆచరించేటువంటి వ్యక్తి పితృదోషం నుండి విముక్తి పొందుతాడని, వాటిని ఆచరించడం ద్వారా వారి పూర్వీకుల జనన మరణ కాలచక్రం నుండి విముక్తి పొంది మోక్షం పొందుతారని నమ్ముతారు. పితృపక్షంలో పితృదేవతలను ఆరాధించడం, పూజించడం ద్వారా మన కుటుంబం మీద వారి యొక్క అనుగ్రహం, ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది. ఈ కాలంలో కొన్ని పనులు చేయటం అశుభం. పితృపక్ష సమయంలో బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వడం, అనగా నిత్య అవసరమైనటువంటి వస్తువులు బ్రాహ్మణులకు దానం చేయటం, వస్త్రదానం చేయటం, ఇటువంటి కార్యాలు చేయడం చాలా పుణ్యప్రదమైనటువంటివి. శ్రాద్ధపక్షంలో పక్షులకు, కాకులకు, ఆవులకు, చీమలకు ఇటువంటి వాటికి ఆహారం ఇవ్వడం చాలా మంచిది. ఎవరి జాతకంలోనైనా పితృదోషం ఉంటే వారు ఈ సమయంలో గయా, ఉజ్జయిని, గోకర్ణం అయినటువంటి మతపరమైనటువంటి ప్రదేశాల్లో అక్కడికి వెళ్ళి అక్కడ పిండ ప్రదానం వంటి కార్యక్రమాలను చేయించడం జరుగుతుంది. పితృపక్షంలో ఏమి చేయకూడదు అంటే, పితృపక్షంలో పూర్వీకుల యొక్క ఆరాధన తప్ప మరి ఏ ఇతర కార్యక్రమాలను చేయకూడదు. లో బట్టలను, బూట్లను కొనడం మానుకోవాలి. జుట్టును కత్తిరించడం, గోళ్ళను కత్తిరించడం వంటివి మానుకోవాలి. ఈ సమయంలో బంగారం లేదా వెండి వంటి వస్తువులను కొనకూడదు. శ్రాద్ధపక్షంలో వివాహం, నిశ్చితార్థం, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలను నిషేధించాలి. ఇంకా మీకు ఉన్నటువంటి ఏవైనా సందేహాలు కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భాను ప్రొడక్షన్ అనేటువంటి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.